అనుకోండి, ఈశ్వరుడు తొందరగా తీసుకొచ్చుకుంటాడు. అంతేగాని నేను నేను అన్నాను అనుకోండి, ఆ నువ్వు వస్తావు నిదానంగా అంటాడు. అంటే నిష్కర్మ యోగంలోకి మనం వెళ్ళాలి. మనకున్న పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి కదా మనకి, ఈ పద్దెనిమిది పురాణాల్లో కొంతమంది పిశాచాలు ఉన్నారట. ఆ పిశాచాలు ఎవరో చెప్తాను, ఒక్కసారి విందాం. ప్రేత పిశాచాలు అంటే ఇప్పుడు మనం పిశాచ లోకం గురించి చెప్పుకుంటున్నాం. అంటే ఈ పిశాచాల ధర్మాలు అంటే ఏవేవి గుణాలు ఉన్నారో వాళ్ళు పిశాచ లోకానికి వెళ్తారని చెప్పాను ఇప్పుడు ఆ గుణాలు. అలాగే మనం అయినప్పటికీ పిశాచాలు కొన్ని ఉన్నాయట. అవేవో లిస్టు చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? ఈ పుణ్యశీలులు సుశీలులు ఈ యొక్క శివశర్మకు చెప్తున్నారు. ఏమని? ప్రేత పిశాచాలు. ఈ ప్రేత పిశాచాలంటే శ్రాద్ధ కర్మలు చేయని వారు, ఆత్మశాంతి లేని వారు. అంటే ఎవరెవరైతే తల్లిదండ్రులకి మనస వాచ కర్మన తల్లిదండ్రులకి శ్రాద్ధాలు పెట్టరనుకోండి, అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే చనిపోయాక బాగా పెడుతున్నారు, పాపం బతికున్నప్పుడు ఎప్పుడు పెట్టట్లేదు. మీరు చచ్చిపోయినప్పుడు బాగానే పెడుతున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆత్మను స్వీకరించాలి కదా. నేను ఆరు నెలలు కూడు లేక అల్లాడాను, ఇప్పుడు వచ్చి నువ్వు పంచపక్ష పరమాణాలు పెట్టావు, నేను అక్కడ అల్లాడాను, కాబట్టి ఇది నాకు వద్దు అంటే నువ్వు ఎన్నిసార్లు పెట్టినా అక్కడ అది అర్థమే. అంటే ఇక్కడ చూడండి, ప్రేత పిశాచాలంటే శ్రాద్ధ కర్మలు చేయని వారు, ఆత్మశాంతిని పొందని వాళ్ళు. వీళ్ళు ఎవరైతే ప్రేత పిశాచాలు వాళ్ళ వంశంలో ఉంటారో ఆ వంశంలో చాలా మంది అర్ధాయుషుతో చనిపోతూ ఉంటారు. అలాగే అమంగళములు జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కడ వంశాభివృద్ధి ఆగిపోతూ ఉంటుంది. ఎందుకంటే అది ఒక మహాశాపమై కూర్చుంటుంది అక్కడ. అలాగే భూత పిశాచాలు అంటే కొన్ని భూతాల్లాగా ఉంటాయి. ఈ ప్రేత పిశాచాలు ఏం చేస్తాయంటే ఒక్కొక్క వంశానికే పట్టుకుంటాయి. పాపం వేరే వాళ్ళ జోలికి రావు అవి. ఆ వంశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటాయి. అలాగే భూత పిశాచాలు, ఈ భూత పిశాచాలు అంటే అకాల మరణం పొంది ఆత్మకి శాంతి తీరక ఏ లోకానికి వెళ్ళాలో తెలియక భూత పిశాచాలు. అంటే ఇప్పుడు ఏదో ఒక ట్రైన్ పోతా ఉంది, మొన్న ఈ మధ్య కూడా మనం చాలా విన్నాము, ఒక ట్రైన్ పోతా పోతా నాలుగు పెట్లు కాలిపోయినాయి మొన్న ఈ మధ్య ఎక్కడో విన్నాము. అంటే అక్కడ చూడండి, అది ఎవరో తెలియదు, ఏ ఆత్మో తెలియదు ఎవరో. ఇప్పుడు అటువంటివన్నీ ప్రేత పిచ్చ భూత పిశాచాలు అవుతాయి. అంటే అవి విశ్వంలో అల్లకల్లోలం చేస్తాయి. అటువంటి పిశాచాలు ఎవరినో ఒకరిని ఇబ్బంది పెడతాయి. ఇందాక నేను మనం చెప్పుకున్న ప్రేత పిశాచాలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళనే ఇబ్బంది పెడతాయి. ఈ భూత పిశాచాలు ఆ సమయంలో మనం ఎవరి పైన పట్టుకుంటాయి, మన దయ మన టైం బాగాలేకపోతే. ఈవెన్ మళ్ళా పిశాచ పిశాచాలంట ఈ యొక్క సభలు ఏమిటంటే ఎక్కువ పాప కర్మలు చేసినవి. అంటే బాగా పాప కర్మలు బతికున్నప్పుడు చాలా చాలా దుర్మార్గపు పనులు చేస్తారు. మనం క్షమించాలి. మనం కాశీలో చెప్పుకుంటాము, అస్థిక నిమజ్జనం అని ఉంటుంది. దానిలో వాహికుడు అనేటువంటి ఒక మహాపుణ్యాత్ముడు, మహా మహా మహాపాపి, పాపం అతనికి అంత్యక్రియలు కూడా చేయరు. ఆయన శరీరమే కాకులు గద్దలు తింటాయి. అంటే ఇలాంటి ఎక్కువ పాపాలు చేసినటువంటి వాళ్ళు ఎక్కువ చెడ్డ శక్తి కలిగిన వాళ్ళు. అంటే వీళ్ళు ఒకవేళ పిశాచాలు అయినప్పటికీ వాళ్ళకి అమితమైన శక్తి ఉంటుంది. ఆ శక్తితో సమాజాన్ని, లోకాన్ని కూడా పాడు చేస్తారు వాళ్ళు. ఇది అనమాట బేతాళ పిశాచాలు. ఇంకొక రకం పిశాచాలు ఏంటంటే వీటికట ఈ పిశాచాలకి జ్ఞానం ఎక్కువ ఉంటుందంట. మనకి ఒక కంచిలో ఒక కథ ఉంది. అంటే సాక్షాత్తు ఒక మహాభక్తుడు, పాపం ఆయన అమ్మవారి మహాభక్తుడు. ఆ భక్తుడు ఆయన కూతురు పాపం అర్ధాయుషుతో చనిపోతుంది. అయితే ఆయన ఏం చేస్తాడంటే ఆయన చనిపోయి ఆయనకి బ్రహ్మజ్ఞానం గుర్తుంటుంది. ఆయన ఎవరెవరు కూతుర్లు ఉంటారో వాళ్ళందరినీ చంపేస్తుంటారు. అంటే నా కూతురు అనుభవించలేదు సుఖంగా, కాబట్టి మిగతా వాళ్ళు ఎందుకు ఉండాలి అని. అంటే చూడండి, ఆయన చనిపోయి ఆయనకున్న జ్ఞానంతో అటువంటి తంత్రాలు చేసి మిగతా వాళ్ళని చంపేసేవాడు. అంటే ఇలాంటి వాళ్ళు బ్రహ్మ పిశ అంటే ఈ యొక్క భేతాళ పిశాచాలు. అలాగే బ్రహ్మ రాక్షసులు, క్షమించాలి, ఈ బ్రహ్మ రాక్షసులు ఎవరంటే బ్రాహ్మణ కులంలో పుట్టి మహా మహా పాపాలు కొంతమంది చేస్తుంటారు. అలాంటి వాళ్ళందరూ బ్రహ్మ రాక్షసులై పుడతారు. ఈ బ్రహ్మ రాక్షసులు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చాలా కష్టం వీళ్ళు ఉద్ధరణ పొందడానికి. కానీ ఉద్ధరణ పొందితే గొప్ప యోగాన్ని పొందుతారు మళ్ళా, ఎందుకంటే అది పూర్వజన్మలో ఏదో చిన్న దోషం అలాగా. అలాగే డాకిని శాకిని పిశాచాలు చూడండి ఎన్ని ఉన్నాయో, మనకి అసలు పిశాచ లోకమే తెలియదు, అర్థమైందా? ఈ డాకిని శాకిని పిశాచాలు అతి తామస శక్తులు కలిగినవి. అంటే ఇందాక మనం చెప్పుకున్న కొన్ని లక్షణాలు, ఈ కొన్ని లక్షణాలు మనకి ఎవరికైనా అతిగా నిద్రపోయేది ఉందనుకోండి, అతిగా చీకటి అంటే కొంతమంది ఎప్పుడు లైట్ వస్తే నిద్రపోరు, అలా లైట్ వేయకుండా ఎప్పుడు చీకటిగా ఉన్న వాళ్ళు ఇష్టం అనుకోండి, ఈ తామస గుణం ఏం చేస్తుందంటే ఈ సాకిని డాకినిలో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు చీకటి గోళ ఉంచేలా చేస్తారు. ఈ సాకిని డాకిని అంటే మనలో ఉన్నటువంటి తామస గుణాన్ని ఎక్కువ చేస్తాయన్నమాట. ఈ శాకిని డాకిని ఇవి పెంచి పోషిస్తాయట మనల్ని. అంటే మానవునిలో భయము, కోపం, మోహం, మాత్సరం ఇవన్నీ కానీ ఎక్కువైతే మనకి తామస గుణంలో తారాస్థాయికి వెళ్ళిపోతాయి. మనం చనిపోయిన తర్వాత ఈ దయ్యాల లోకం, పిశాచ లోకంలో నివాసం ఉండాల్సి వస్తుంది. పాపము ఈయనకి వైకుంఠానికి తీసుకెళ్ళాలి కాబట్టి వైకుంఠం నుంచి వచ్చారు. కానీ ఒకవేళ అలా ఎవరైనా చనిపోయిన వాడు పిశాచ లోకంలో ఉంటే పిశాచ లోకంలో నుంచి దూతలు వస్తారు. అయ్యా రాయ్యా, మా ఎంట్రీ మా పిశాచ లోకానికి నీకు ఎంట్రీ. ఎవరు ధనాన్ని